హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి వచ్చేసి 4016 రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ప్రభుత్వం తరపు నుంచి ఒక గొప్ప శుభవార్త ఈ రోజున రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందే వాళ్ళ సంఖ్య దాదాపుగా 3 లక్షల మంది దాకా అయితే ఉంటే ఇప్పుడు కొత్త అప్లికేషన్స్ ఇంకా ఎక్కువ రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతవరకు డబ్బులు మన ఖాతాలో జమ అవుతాయి, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం కొంచెం లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మన ఖాతాలో జమ అవుతున్నాయి, వాటి గురించి డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం అండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరుగుతుందండి. గతంలో చూసుకుంటే మనకైతే ఆసరా పెన్షన్ ఉండేది కదా, దాన్ని బీఆర్ఎస్ తీసుకొచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత చేయూత పథకం ద్వారా ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట ఇచ్చారు కదా ఎలక్షన్ ముందు. సో ఇప్పుడు కూడా హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున డబ్బులు జమ అవుతాయేమో అని మొన్నటి ఎలక్షన్ వరకు అయితే చాలా మంది ఎదురైతే చూస్తున్న వారికైతే మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్తగా మనకైతే అందించడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు కొత్త పథకం ద్వారా ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందండి. ఈ చేయూత పథకం ద్వారా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. హామీలు ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆసరా పెన్షన్దారులకి ఈ చేయూత పథకం అనేది వాళ్ళకైతే సంవత్సరానికి దాదాపుగా ఒంటరి మహిళలకి, వృద్ధులకైతే ఒక 48,000 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా చూసుకుంటే మనకైతే ఎవరైతే వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో వాళ్ళకైతే నెలకి 6,000 రూపాయలు చొప్పున మనకి 12 నెలలకి 72,000 రూపాయల వరకు అయితే ఆర్థికంగా సాయంగా చేయడానికి అయితే బాగుంటుందని చాలా మంది నమ్ముతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ డబ్బులు కనుక వాళ్ళకి వస్తే ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి అయితే ఉపయోగపడుతుందండి. సో మీరు కూడా వచ్చేసి కొన్ని చోట్ల ధర్నాలు చేయడం అయితే జరిగింది కొన్ని కొన్ని జిల్లాల్లో. సో అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ఇస్తున్నారని చెప్తున్నారు. కానీ మొన్న ఎలక్షన్లో కూడా హామీ ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ కూడా అయింది. సో కాంగ్రెస్ అక్కడ ఘన విజయం అయితే సాధించింది కాబట్టి డబ్బులు వస్తాయేమో అని చాలా మంది ఆసక్తి ఎదురు చూస్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తున్నాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరేం చేయాలంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా.